ప్రస్తుతం విజయవాడని వరదలు ముంచెత్తుతున్నాయి. కృష్ణమ్మ తల్లి శాంతించాలి అంటూ విజయవాడ ప్రజలందరూ కృష్ణానదిలో పసుపు కుంకుమ వేసి పూజలు చేస్తున్నారు. కృష్ణానది ఉధృతి మరింతగా పెరిగి ఆ నీరు దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తాకితే ప్రళయం వస్తుంది అని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. దుర్గమ్మ తల్లి ముక్కు పుడకకి కృష్ణానదికి ఉన్న సంబంధం ఏంటి? వరద నీరు దుర్గమ్మ ముక్కు పుడకను తాకితే ఏం జరుగుతుంది? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో చెప్తాను. ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి. మొట్టమొదటిసారి దుర్గమ్మ తల్లి విజయవాడలో వెలిసినప్పుడు అమ్మవారు వెలిసిన ప్రాంతం మొత్తం ఒక పెద్ద కొండలా ఉండేది. ఒకసారి బ్రహ్మదేవుడు సహ్యాద్రి పర్వతం మీద కూర్చుని శివుడికి విష్ణువుకి తపస్సు చేస్తూ ఉంటాడు. అప్పుడు శివుడు ఉసిరి చెట్టు కింద, అలానే విష్ణువు రావి చెట్టు కింద బ్రహ్మదేవుడికి దర్శనం ఇస్తారు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత ఆ రెండు చెట్లు నదీ రూపాలుగా మారి ఒక చెట్టు కృష్ణానదిగా, ఇంకో చెట్టు వేణీ నదిగా ప్రవహిస్తూ ఉంటాయి. ఆ విధంగా ఆ రెండు నదులు ప్రవహిస్తూ సతారా అనే ప్రదేశంలో ఒక్కటిగా కలిసి కృష్ణవేణి నదిగా మారుతుంది. ఆ విధంగా కృష్ణవేణి నది ప్రవహిస్తూ వెళ్తుంటే ఆ నదీ ప్రవాహానికి దుర్గమ్మ తల్లి వెలిసిన కొండ అడ్డుగా వస్తుంది. అప్పుడు కృష్ణవేణి నది చాలా వేగంగా వచ్చి ఆ కొండని ఢీకొడుతుంది. అప్పుడు నీటి అల ఒకటి వెళ్లి దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తాకబోతుంది. అప్పుడు సాక్షాత్తు దుర్గమ్మ తల్లి మాట్లాడుతూ, ఇప్పుడు సమయం కాదు, ప్రళయం వస్తుంది, అప్పుడు మాత్రమే నువ్వు వచ్చి నా ముక్కు పుడకను తాకాలి. ఇదే యుగాంతానికి సంకేతం. ప్రస్తుతానికి నా కొండకు ఒక రంధ్రం చేసుకుని నువ్వు ప్రవహించు అని అమ్మవారు కృష్ణవేణి నదికి చెప్తుంది. అప్పుడు కృష్ణవేణి నది చాలా వేగంగా వచ్చి అమ్మవారి కొండను తాకుతుంది. అప్పుడు ఆ కొండ మూడు కొండలుగా విడిపోతుంది. అందులో ఒకటి ఇప్పుడు మనం చూస్తున్న ఇంద్రకీలాద్రి, దుర్గమ్మ తల్లి కొలువై ఉన్న కొండ. రెండవది మంగళగిరి, పానకాల నరసింహస్వామి ఉన్న కొండ. మూడవది యనమల కుదురు, శ్రీరామలింగేశ్వర స్వామి కొండ. ఇంద్రకీలాద్రిలో దుర్గమ్మ తల్లి, మంగళగిరిలో శ్రీ మహావిష్ణువు, యనమల కుదురులో శివుడు. ఈ విధంగా దేవుళ్ళందరూ కలిసి మన విజయవాడలో వెలిశారు. ఎన్ని వరదలు వచ్చినా యుగాంతం జరిగే వరకు కృష్ణవేణి నది దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తాకదు. ఒకవేళ కృష్ణానది దుర్గమ్మ తల్లి ముక్కు పుడకను తాకితే ప్రళయం రావడానికి అదే సంకేతం. దుర్గమ్మ తల్లి మొదటిసారి విజయవాడలో వెలిసినప్పుడు అమ్మవారు చూడడానికి చాలా భయంకరంగా ఉగ్రరూపంతో ఉండేవారు. అంతేకాకుండా సాయంత్రం ఆరు గంటలు దాటితే అమ్మవారు విజయవాడ మొత్తం తిరుగుతూ ఉండేవారు. అందుకని చాలా మంది ప్రజలు అప్పట్లో ఆరు దాటితే ఇంట్లో నుండి అడుగు బయట పెట్టేవారు కాదు. అప్పట్లో మాధవవర్మ అనే రాజు విజయవాడ నగరాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. ఈయనకి అమ్మవారు అంటే చాలా భక్తి. ప్రజలందరూ అమ్మవారిని చూడడానికి భయపడుతూ ఉంటే మాధవవర్మ మాత్రం రోజు అమ్మవారి దగ్గరకు వెళ్లి పూజలు చేస్తూ ఉండేవారు. మాధవవర్మకి ఎన్ని సంవత్సరాలైనా పిల్లలు పుట్టలేదు. అందుకని ప్రతిరోజు దుర్గమ్మకి చేసే పూజలో తనకి సంతానం కలగాలి అని కోరుకునేవాడు. అలా ఒకరోజు మాధవవర్మ కోరుకున్న కోరిక నెరవేరింది. మాధవవర్మ భార్య ఒక మగపిల్లవాడికి జన్మనిచ్చింది. ఇదంతా ఆ దుర్గమ్మ తల్లి చేసిన సహాయం అనుకుని మొట్టమొదటిసారి మాధవవర్మ దుర్గమ్మ తల్లికి ఒక గుడి కట్టించారు. మాధవవర్మ తన కొడుకును చాలా క్రమశిక్షణతో పెంచుతాడు. యువరాజుకు అన్ని రకాల విద్యలు నేర్పిస్తాడు. ఒకరోజు యువరాజు తన గుర్రంతో సహా బయటికి వెళ్లి ఇంద్రకీలాద్రి కొండ దగ్గర గుర్రం మీద సవారీ చేస్తూ ఉంటాడు. సమయం సాయంత్రం ఆరు గంటలు దాటింది. అమ్మవారు సంచారానికి వచ్చే సమయం అయ్యిందని ప్రజలందరూ వాళ్ళ ఇంటికి త్వరగా వెళ్తూ ఉంటారు. అలానే యువరాజు కూడా తన గుర్రం మీద చాలా స్పీడ్గా ఇంటికి వెళ్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడ ఆడుకుంటున్న చిన్నపిల్లవాడు యువరాజు రథం కింద పడి చనిపోతాడు. అప్పుడు అక్కడికి వచ్చిన ఆ పిల్లవాడి తల్లి గుండెలు పగిలేలా ఏడుస్తూ తన కొడుకు శరీరాన్ని రెండు చేతులతో తీసుకుని న్యాయం కోసం రాజు మాధవవర్మ దగ్గరకు వెళ్తుంది. అసలు విషయం తెలియని మాధవవర్మ తప్పు ఎవరు చేసినా వాళ్ళని వెతికి పట్టుకుని తగిన శిక్ష పడేలా చేస్తా అని ఆ తల్లికి మాట ఇస్తాడు. చివరికి ఆ తప్పు చేసింది తన ఒక్కగానొక్క కొడుకే అని తెలియగానే చాలా బాధపడతాడు. అయినా సరే తను ఇచ్చిన మాట కోసం ఆ తల్లికి న్యాయం చేయడానికి తన మంత్రిని పిలిచి ఈ తప్పుకి శిక్ష ఏంటి అని అడుగుతాడు. మరణశిక్ష అని మంత్రి చెప్తాడు. తన సొంత కొడుకు అని కూడా చూడకుండా మాధవ్ వర్మ తప్పు చేసిన తన కొడుకుకి మరణశిక్ష విధించమని సైనికులకు ఆజ్ఞాపిస్తాడు. ఇక చేసేదేమీ లేక మరణశిక్ష విధిస్తారు. ఇంద్రకీలాద్రి కొండ దగ్గర ఎక్కడైతే ఆ చిన్నపిల్లవాడు చనిపోయాడో సరిగ్గా అక్కడే యువరాజుకు మరణశిక్ష విధిస్తారు. అప్పుడు మాధవవర్మ ఇంద్రకీలాద్రి కొండపై ఉన్న అమ్మవారిని చూస్తూ, తల్లి, కొడుకును ఇచ్చినట్లే ఇచ్చి మరలా ఎందుకు తీసేసుకున్నావంటూ బాధతో ఏడుస్తూ ఉంటాడు. కొండ మీద నుండి ఇదంతా చూస్తున్న దుర్గమ్మ తల్లి ఆకాశం నుండి బంగారు నాణాలను కురిపిస్తుంది. ఆ బంగారు నాణాలు చనిపోయిన ఇద్దరు పిల్లల శరీరం మీద పడగానే వాళ్ళు మరలా బ్రతుకుతారు. చిన్నపిల్లవాడు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్తాడు. మాధవవర్మ తన కొడుకును పట్టుకుని ఆనందంతో ఏడుస్తాడు. ఆ రోజు జరిగిన సంఘటనని ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు. ఆ రోజు అమ్మవారు ఆకాశం నుండి కనకవర్షం కురిపించారు కాబట్టి అప్పటి నుండి ప్రజలు దుర్గమ్మ తల్లిని కనకదుర్గమ్మ అని కూడా పిలుస్తూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఎంతకాలమైనా అమ్మవారు మాత్రం ఉగ్ర రూపంలోనే ఉన్నారు. ప్రజలకి అమ్మవారు అంటే నమ్మకం, భక్తి ఉన్నా కూడా అమ్మవారి రూపాన్ని చూడాలంటే భయంతో వణికిపోయేవారు. అప్పుడు ఇంద్రకీలాద్రి కొండ మీద ఉన్న అమ్మవారిని చూడడానికి ఆదిశంకరాచార్యుల వారు వస్తారు. ఆయన అమ్మవారికి చాలా రకాల పూజలు జరిపించి అమ్మవారిని శాంతింప చేయడానికి శ్రీచక్రాన్ని ప్రతిష్ఠింప చేస్తారు. అప్పటి నుండి ఉగ్ర రూపంతో ఉన్న అమ్మవారు శాంతించి దుర్గమ్మ తల్లిగా భక్తులకు కనిపిస్తున్నారు. కానీ అమ్మవారి ఉగ్ర రూపమైన మహిషాసుర మర్దిని కాళీ రూపం ఎప్పటికీ ఇంద్రకీలాద్రి కొండ మీద ఉన్న ఒక రహస్య గుహలో ఉంది అని అంటారు. అలానే కొంతమంది పూజారులు రోజూ అక్కడికి వెళ్లి అమ్మవారు శాంతించడానికి పూజలు చేస్తూ ఉంటారని భక్తుల నమ్మకం. ఇన్ని సంవత్సరాలైనా కూడా అమ్మవారు ఎప్పటికీ అప్పుడప్పుడు విజయవాడలో రాత్రి సమయంలో తిరుగుతూ ఉంటారని చాలా మంది చెప్తూ ఉంటారు. ఒకసారి ఒక నిరుపేద ముసలి అతను పొట్టకూటి కోసం రిక్షా తొక్కుతూ తన జీవితం గడుపుతూ ఉంటాడు. ఒకరోజు ఎంత ఎదురు చూసినా ఒక్కరు కూడా రిక్షా ఎక్కలేదు. అలా చూస్తూ చూస్తూ చీకటి పడిపోయింది. అయ్యో ఏంటి ఈ రోజు ఒక్క రూపాయి కూడా సంపాదించలేదని బాధపడుతూ చివరికి ఒక సినిమా హాల్ దగ్గరికి వెళ్ళి నిల్చుంటాడు. ఎక్కడైనా ఎవరైనా రిక్షా ఎక్కితే బాగుండు, డబ్బులొస్తాయి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఆ ముసలివాడి దగ్గరకు ఎర్రచీర కట్టుకుని నుదుటి మీద ఎర్రటి బొట్టు పెట్టుకున్న ఆమె వచ్చి, నాయనా ఇంద్రకీలాద్రి దగ్గరకు వస్తారా అని అడుగుతుంది. అప్పుడు ఆ ముసలతను సరే అమ్మ వచ్చి కూర్చోండని రిక్షా తొక్కుతూ ఉంటాడు. అప్పటికే బాగా చీకటి పడింది.
చుట్టుపక్కల మొత్తం చాలా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు రిక్షాలో కూర్చున్న మహిళ, నాయనా ఇంత చీకటి పడింది, నీకు భయంగా లేదా అని అడుగుతుంది. అప్పుడు ఆ రిక్షా అతను, అమ్మా నేను రోజూ కష్టపడి రిక్షా తొక్కుతాను, పొరపాటును కూడా ఎవరికి ఎలాంటి హాని చెయ్యను. ఒకవేళ నాకు ఏమైనా జరిగితే నన్ను కాపాడడానికి మా దుర్గమ్మ తల్లి ఉంది కదా, ఇంకెందుకు నాకు భయం అని చెప్తాడు. అలా కొంతసేపటికి ఇంద్రకీలాద్రి కొండ వస్తుంది. అప్పుడు ఆ ముసలతను, అమ్మ మీరు దిగాల్సిన కొండ వచ్చింది అని వెనక్కి తిరిగి చూస్తాడు. కానీ అక్కడ ఎవరూ ఉండరు. అప్పుడు అతనికి ఏమీ అర్థం కాక చుట్టుపక్కల చూస్తాడు. అప్పుడు తన రిక్షాలో ఎక్కిన ఆమె ఇంద్రకీలాద్రి కొండ మెట్లు ఎక్కుతూ ఉంటుంది. అప్పుడు ఆ రిక్షా అతను, అమ్మ మీరు నా రిక్షా డబ్బులు ఇవ్వలేదని గట్టిగా అరుస్తాడు. అప్పుడు ఆమె, నీ తలపాగాలో పెట్టాను చూసుకో అంటుంది. నిజంగానే ముసలతని తలపాగాలో కొంత డబ్బు, ఒక బంగారు గాజు ఉంటాయి. మరలా ఆ రిక్షా అతను ఇంద్రకీలాద్రి కొండవైపు చూడగానే అక్కడ ఎవరూ ఉండరు. అతనికి చుట్టూ ఏం జరుగుతుందో ఏం అర్థం కాకుండా ఉంటుంది. మొదట్లో చాలా భయపడతాడు. కానీ కొంతసేపు ఆలోచించాక అతనికి అర్థం అవుతుంది, తన రిక్షా ఎక్కింది ఎవరో కాదు, సాక్షాత్తు అమ్మల కన్నా అమ్మ దుర్గమ్మ తల్లి అని. మొదట చెప్పిన మాధవవర్మరాజు కథ, అలానే ఇప్పుడు చెప్పిన రిక్షావాడి కథ, ఈ రెండు కథల నుండి మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటి అంటే, దుర్గమ్మ తల్లికి వీడు రాజు వాడు రిక్షావాడు అనే భేదాలు లేవు. ధనవంతులు పేదవాళ్లు అనే భేదాలు అమ్మవారికి లేవు. తనను నమ్మి భక్తితో పూజించే ఎవరికైనా అమ్మవారు తన దర్శనం కల్పిస్తారు. మహిషాసురుడు ఈ భూమి మీద పుట్టి దేవతలు ప్రజలు ఇలా అందరినీ ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఎన్నో శక్తులు ఉన్న దేవతలు కూడా మహిషాసురుని అంతం చేయలేకపోతారు. దానికి కారణం ఏంటి అంటే, తపస్సు చేసే వాళ్ళు నన్ను చంపలేరు అని మహిషాసురుడు బ్రహ్మదేవుడి నుండి వరాన్ని పొందుతాడు. అందుకని ఎన్నో శక్తులు ఉన్న దేవతలందరూ ఎప్పుడో ఒకప్పుడు తపస్సు చేసే ఉంటారు. అందుకని వాళ్ళు మహిషాసురుని చంపలేకపోతారు. ఎలాంటి శక్తులు లేని సామాన్య ప్రజలు ఎలానో మహిషాసురుని చంపలేరు. ఆ విధంగా మహిషాసురుని ఎవరూ చంపలేకపోతారు. అప్పుడు దేవతలందరూ కలిసి వాళ్ళ దగ్గర ఉన్న శక్తి మొత్తాన్ని ఒకటిగా చేస్తారు. ఆ శక్తి నుండి ఒక మహాశక్తి పుడుతుంది. ఆ మహాశక్తి ఎవరో కాదు, మన అమ్మవారు. ఈ విషయం తెలిసిన మహిషాసురుడు ఒక ఆడది నన్నేం చేస్తుందని చెప్పి తన సైన్యాన్ని పంపిస్తాడు. అమ్మవారు వాళ్ళందరినీ అంతం చేస్తుంది. ఆ తర్వాత మహిషాసురుడు యుద్ధం చేయడానికి వచ్చి అమ్మవారి అందాన్ని చూసి తన్ను పెళ్లి చేసుకోమని అడుగుతాడు. ఆ మాటలకి ఉగ్రరూపం ఎత్తిన అమ్మవారు పరాశక్తిగా మారి మహిషాసురుని అంతం చేసి మహిషాసుర మర్దిని అయ్యారు. ఆ విధంగా అప్పటి నుండి అమ్మవారు ఇంద్రకీలాద్రి కొండ మీద వెలిసి తన బిడ్డలను రక్షిస్తూ ఉన్నారు. ఎన్ని వరదలు వచ్చినా విజయవాడకి అక్కడ ఉన్న ప్రజలకు ఏం కాదు. ఎందుకంటే తన బిడ్డల్ని ఎప్పుడూ దుర్గమ్మ కాపాడుతూ ఉంటుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ జై దుర్గమ్మ తల్లి అని కామెంట్ చేయండి. అలానే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thank you so much for watching. Please subscribe Telugu Vidya.